హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మారుటేరు రీసెర్చ్ స్టేషన్ కోసం వెళ్తున్నాము. ఆటో ఎక్కితే డబ్బులు వేస్ట్ అయిపోతుందని చెప్పి లిఫ్ట్ గురించి వెయిటింగ్ అనమాట.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతాను అంతే.
ఎవడు ఆపట్లేదు, మా వాళ్ళు ఎదిగేస్తున్నారు. కానీ
ఏం చేయను భయ్యా, ఒకటే ఆపట్లేదు.
ఇదే ఫ్రెండ్స్ మా శ్రీరంగపట్నం పొలిమేర కనబడుతుందా?
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇదే ఫ్రెండ్స్ మా శ్రీరంగపట్నం పొలిమేర. ఇప్పుడు మేము RARS Maruteru వెళ్ళడం కోసం ఇక్కడ నించున్నాము. ఇక్కడైతే ఆటోలు రావట్లేదు, మనం గమనించినట్లయితే. ఇక్కడ లిఫ్ట్ల కోసం ట్రై చేస్తున్నాము. చివరికి మా వాళ్ళు ఎంత దిగజారిపోయారంటే ఆ వెనకాతల ఉన్న స్కూల్ బస్సుని లిఫ్ట్ అడుగుదాం భయ్యా అంటున్నారు.
Thank you. Shivaji Shivaji.
So చూద్దాం ఏ టైం కల్లా మేము రీసెర్చ్ స్టేషన్కి వెళ్తామో తెలియదు. ఖాళీగా ఉంది రోడ్డు అంతా, ఆటోస్ రావట్లేదు, లిఫ్ట్లు కూడా రావట్లేదు. ఇప్పుడు లిఫ్ట్ కోసం నేను ఒక బండి ఆపాను, బండి ఆగింది. ఆగంగానే ఏం చేశారంటే మా వాళ్ళు ఇద్దరు బండి ఎక్కేశారు.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
బండి ఎక్కేసిన తర్వాత మనకి ఇంకా ఖాళీ ఉంటుంది కాబట్టి ఇంకా మనం ఇంకో లిఫ్ట్ కోసం వెయిట్ చేయాలి. ఫ్రెండ్స్ ఎవరిని నమ్మకండి భయ్యా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
మొత్తానికి మనకు ఒక లిఫ్ట్ ఇచ్చారు.
బైక్ లిఫ్ట్ నాకు దొరికింది, అది ఎక్కేసాడు కాబట్టి ఇప్పుడు బస్సు ఆడికి సీట్ లేకుండా పోయింది చూడండి.
ఓయమ్మా, ఓ నాయనా.
వంశీ సే హాయ్, హాయ్ చెప్పురా వంశీ. సాయి కిరణ్.
నేను భరించలేను, నేను భరించలేను.
పవన్
దాంట్లో
బస్సు మిస్ అయిపోయాం పవన్, లేట్ అయిపోయాం రా.
మనం లేట్ అవ్వలేదన్న, వాళ్ళే ఫస్ట్ అయ్యారు.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gifted child.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు బస్సు ఎక్కుతాం అనమాట, భీమవరం బస్సు. ఇక్కడ ఇద్దరం, బ్యాక్ సైడ్ ఒకడు, అలా
ఇంకోసారి.
ఇప్పుడు చూడు.
ఒక 2 hours journey చేస్తే మనం ARS market reach అయిపోతాం.
ఓకే ఓకే, అర్థమైంది.
రెడీ అంటే
రావట్లేదా? రావట్లేదే.
నువ్వు లాగు భయ్యా, తెలుస్తుంది.
కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
అబ్బా ఎన్ని స్థలాలు ఉన్నాయి ఖాళీగా. వీటన్నిటిని ఏదో రోజు కొనేస్తా, ఏలేస్తా. ఈ రాజమండ్రి నాదే. అబ్బా ఎన్ని ఇల్లులు, ఒక్కొక్క ఇల్లు కట్టడానికి ఎన్ని ఇటుకలు పట్టి ఉంటాయో, ఆ ఖర్చు ఎంత అయ్యి ఉంటుందో. ఏ బాగా డెవలప్ అయిపోయింది అబ్బా రాజమండ్రి. కొనేస్తా ఏదో రోజు ఖచ్చితంగా. ఆలోచిస్తుంటే కొంచెం కష్టంగా ఉంది కానీ కొనేస్తా ఏదో రోజు. అయితే ఎవరు కనబడట్లేదండి మనోళ్ళు.
మొత్తానికి మేము RARS మారుటేరు వచ్చేసాం. Regional agriculture research station. ఈ రీసెర్చ్ స్టేషన్ యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఎయిమ్స్ ఏంటి, ఇక్కడ ఏ ఏ వర్క్స్ జరుగుతాయి, ఏ ఏ రీసెర్చెస్ జరుగుతాయి, ఏ వెరైటీస్ రిలీజ్ చేశారు, చెక్ వెరైటీస్ ఏంటి, మినీ కిట్ ట్రయల్స్ అంటే ఏంటి, అన్నిటి గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది.
క్షేత్ర సందర్శనలో భాగంగా మేము మొదట ఈ పెథాలజీ డిపార్ట్మెంట్ అయినటువంటి ఈ వరిలో వచ్చే తెగుళ్ళ గురించి ఎక్కువగా ఆశించే తెగులు ఏంటంటే ఎండాకు తెగులు. దీంట్లో ఏ తెగులు ఏ రకంపై ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందని 500 చెక్ వెరైటీస్ అనేవి ఏర్పరిచారు. దాన్ని బట్టి ఏ చెక్ వెరైటీ ఆ ఎండాకు తెగులను తట్టుకుంటుంది అనేది స్క్రీనింగ్కి వెళ్తుంది. తర్వాత దాన్ని అఫీషియల్గా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మేము బంతి తోటను సందర్శించడం అనేది, ఈ బంతి తోటలో మేము ముఖ్యంగా గమనించింది ఏంటంటే ప్లాస్టిక్ మల్చ్తో ఈ బంతి తోట అంతా కవర్ చేయబడింది. అది దేనికోసం అంటే కలుపు నివారణకు మరియు సాయిల్ అంటే మాయిశ్చర్ కన్జర్వేషన్ కొరకు ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. అయితే వాటర్ సేవింగ్ అనేది దీని main option and also weed control కూడా ఎఫిషియన్సీ ఉంటుంది. సార్వాలో కోసినటువంటి వరి ధాన్యాన్ని ఇక్కడ థ్రెషింగ్ ఫ్లోర్ మీద ఎండబెట్టడమే జరిగింది. ఇలా ఎండబెట్టడం వల్ల ఖర్చు అనేది కొంచెం తగ్గించుకోవచ్చు. అయితే ఇక్కడ కంటామినేషన్ వల్ల విత్తన నాణ్యత అనేది తగ్గిపోతుంది. దానివల్ల నెక్స్ట్ సీజన్లో ఎఫెక్ట్ ఉంటుంది.
తర్వాత ఐఎఫ్ఎస్కి తీసుకెళ్లారు, అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్. ఒక ఎంటర్ప్రైజ్ నుంచి మరొక ఎంటర్ప్రైజ్కి లింకప్ అయ్యేలాగా ఒక ఎంటర్ప్రైజ్లో ఉన్న బై ప్రోడక్ట్ని ఇంకొక ఎంటర్ప్రైజ్లో మెయిన్ ప్రోడక్ట్గా యూజ్ చేయడం కోసం ఏ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ అనేది యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ప్యాడీ కల్టివేట్ చేస్తున్నప్పుడు ప్యాడీలో ఎక్కువ వాటర్ స్టాగ్నెట్గా ఉంటుంది కాబట్టి అందులోనే ఫిషరీ కూడా కల్టివేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రైజ్డ్ బెడ్, సంకెన్ బెడ్ అని రెండు బెడ్స్ కింద కనబడుతున్నాయి కదా. ఒక దాని మీద గ్రీన్ గ్రామ్ వేశారు. ఈ సంకెన్ బెడ్లో వాటర్ నిల్వగా ఉంది కదా, ఇందులో ప్యాడీని సో చేసుకున్నారనమాట. అలాగే గట్ల మీద ఏమొచ్చి మనకి హార్టికల్చర్ క్రాప్ అయిన బనానాని సో చేశారు. అలా సంకెన్ బెడ్లో ఉన్న వాటర్లో ప్యాడీ సో చేసుకొని దాంతోపాటు ఫిష్ని కూడా కల్టివేట్ చేస్తారు. ఈ రైజ్డ్ బెడ్లో గ్రీన్ గ్రామ్ని అలాగే రబీ క్రాప్స్ని వేసుకుంటారు. చుట్టూ హార్టికల్చర్ క్రాప్స్ అయిన ఫ్లవర్స్ని, అలాగే మునగ, బనానా ఇలాంటి ప్లాంట్స్ అన్నిటిని వేసుకొని ఒక ప్లాంట్ నుంచి వచ్చే బై ప్రోడక్ట్ని ఇంకొక ప్లాంట్కి యూస్ చేసుకుంటారనమాట. అలాగే పక్కన లైవ్ స్టాక్ మరియు పౌల్ట్రీ కూడా ఉంటాయి. పౌల్ట్రీ అంటే కోళ్ళ పెంపకం అనమాట. ఈ పౌల్ట్రీ నుంచి వచ్చే లిట్టర్ అంతా కూడా ఫిష్కి ఫీడ్గా ఉపయోగపడుతుంది. అలాగే లైవ్ స్టాక్ నుంచి వచ్చే డంగ్ కానీ యూరిన్ కానీ రబీ క్రాప్స్ అయినా గ్రీన్ గ్రామ్, బ్లాక్ గ్రామ్ వాటికి ఎరువుల కింద యూస్ చేయడానికి వాడతారు. ఇలా ఒక ఎంటర్ప్రైజ్ నుంచి వచ్చే బై ప్రోడక్ట్ని ఇంకొక ఎంటర్ప్రైజ్కి ఈజీగా యూస్ చేసుకొని కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గించుకుంటూ న్యూట్రిషనల్ ఫుడ్ని పెంచుకోవడమే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ యొక్క మెయిన్ థీమ్ అనమాట. ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో మేము ఈ లైవ్ స్టాక్ని అలాగే వాటర్ ట్యాంక్, పౌల్ట్రీ వీటన్నిటిని విజిట్ చేసాము. వాటి వల్ల వచ్చే యూజెస్, అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అన్నిటిని కూడా తెలుసుకున్నాము. ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ గురించి మరింత డీటెయిల్గా సైంటిఫిక్ రీజన్స్తో పాటు మీకు తెలుసుకోవాలనిపిస్తే కింద కామెంట్ చేయండి. దానికోసం స్పెషల్గా ఒక వీడియో చేస్తాను.
అయితే ఇక్కడ RARS మారుటేరులో ఫ్రెండ్స్ ఎలుకల మీద రీసెర్చ్ ఉంది. అంటే ఎలుకలు ఏ విధంగా పంటకి ఆశించిన మేర నష్టం కలుగజేస్తుంది అనేది ఇక్కడ రీసెర్చ్లో తెలియజేస్తారు. అయితే ఇక్కడ మేము గమనించింది ఏంటంటే అమ్మో ఎలుకలు అనేవి ఇన్ని రకాలుగా ఉంటాయి అనేది ఇక్కడే చూడటం. ఒకటి బండికోట బెంగాలిసిన్స్ అంట, మసిబుడగంట, చిట్టెలక, పెద్దెలక, పందికొక్కు, అన్ని రకాల ఎలకలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే ఇక్కడ ఇలాంటి ఇంత కిరాతకంగా ఉన్నారు, చంపేస్తున్నారు అనే దానికన్నా వాటి సంతతి ఎలా ఉంటుంది, వాటిని పంటను ఆశించే విధానాలు ఏంటనే తెలుసుకోవడమే ఈ రీసెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఎవరు మమ్మల్ని బ్యాడ్గా చూడొద్దు. శాస్త్రవేత్తలు ఎన్నో రైతుల కోసం చేసి చేసి ఇది ఒక నూతన పరిశోధనలు అన్నమాట ఇవన్నీ. అయితే ఇక్కడ మేము చూసింది అయితే ఫీల్డ్ మౌస్, దాన్ని సైంటిఫిక్ నేమ్ మస్బుడగ. హౌస్ ర్యాట్ వచ్చేసరికి మళ్ళీ సదరన్ పామ్ స్క్వెరల్ అంట. ఆ తర్వాత లెస్సర్ బండికాట్ బెంగాలెన్సిస్, లెస్సర్ బండికోట బండికోట బెంగాలెన్సిస్, తర్వాత ఇవన్నీ చిట్టెలుకలు ఫ్రెండ్స్. అయితే వరిలో వీటి యొక్క డ్యామేజ్ మనకి కనిపించే వాటికంటే దారుణంగా ఉంటుంది. దీనివల్ల రైతులు దగ్గర 20 నుంచి 30% వరకు దిగుబడి నష్టపోతారు. దానికోసమనే దీన్ని ఇండియా లెవెల్లో ఎక్రి ప్రాజెక్ట్ ద్వారా ఈ ఎలుకల మీద పరిశోధనలు జరుగుతున్నవి. పడుతుంది కదా, దాన్ని ప్రిడేటరీ స్నేక్ అంటారు. అంటే అది మన రైతుకి యూస్ఫుల్ అనమాట. నెక్స్ట్ ర్యాటస్ ర్యాటస్. అయితే ఇక్కడ మేము గమనించిన ఒక విషయం ఏంటంటే ఒక మగ ఒక ఆడ ఎలుక వాటి అనుకూల పరిస్థితుల్లో వాటి సంతానం ఏకంగా సంవత్సరానికి 1250 నుంచి 2000 సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటాయి. ఈ విషయాన్ని తెలిసి షాక్ అయ్యాం ఫస్ట్. కానీ వాటి అనుకూల పరిస్థితుల్లో వాటి సంతతి అనేది ఆ రేంజ్లో పెంచేసుకుంటాయి. అయితే వీడియోలో చూస్తున్నాం కదా, ఇవన్నీ వాటికి ఎరలు అన్నమాట. వీటిని రైతు స్థాయిలో బాగా ఎలకలను పట్టడానికి ఉపయోగపడతాయి. ఇవి ట్రాప్స్ వచ్చేసరికి multi catch wonder, Batta trap, Sherman trap, వివిధ రకమైన ట్రాప్లు మేము గమనించడం అయితే జరిగింది.
అయితే అన్ని పద్ధతుల్లో కన్నా మేము మంచిగా గమనించిన పద్ధతి ఎర్రతెర పద్ధతి. దీన్నే ట్రాప్ బ్యారియర్ సిస్టమ్ అంటారు. ఒక పొలం చుట్టూ ఒక కంచెలాగా బోర్డర్ లాగా ఇది వేసుకుంటారనమాట. దీనికి 3000 నుంచి 4000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఇక్కడ వాటర్ అనేది మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్. ఎలుక ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్ళి ఎలుక అనేది ఈదుకుంటూ ఈదుకుంటూ ఈ ట్రాప్లో చిక్కుకుంటుంది. తర్వాత దాన్ని ఏరివేసి దాన్ని చంపడం అయితే జరుగుతుంది. దీనికోసం ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేస్తాం.
Welcome to my YouTube channel, guys.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Today I am going to make a new video. So please sapakara sarakabar sabara. Please sapakara sarakabar sabara.
నాకు అర్థం కాలేదు సార్.
Please sapakara sarakabar sabara.
Sir sir sir, ఏంటి సార్ అది? Wait wait.
Please sapakara sarakabar sabara. Sarakarai saraka.
శభాష్, దీన్ని ABCD అంటారా?
Sarakarai saraka whatever.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
Whatever. Please sub I want to reach 1 million likes.
Okay, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే. బట్ ఫైనాన్స్ లో మాత్రం కరెక్ట్ చేసుకోవాలి. గాడ్ బ్లెస్ you తల్లి.
సో ప్లీజ్ సరప సపర సరపకర సరపకర సరపక సరపకరాయ్ సరపకరాయ్.
ఇప్పుడేమంటుంటారా? దమ్ముంటే దుబాయ్ రమ్మంటున్నాడనా?
Okay, thank you.
నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.